హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు CBR కాంచీపురంలో ఉన్నానండి. సండే వచ్చేస్తుంది కదా, మనకి స్పెషల్ కలెక్షన్స్, స్పెషల్ పట్టు చీరలు వస్తూనే ఉంటాయి. సో ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి, అన్ని చీరలు ఇక్కడ వచ్చేసాయండి, చూద్దాం ఇంకా. హలో అండి, ఎలాంటి శారీస్?
హాయ్ మేడం. పట్టు సారీస్లో చాలా డిఫరెంట్ వెరైటీస్, ఎందుకంటే ఫుల్ వెడ్డింగ్ సీజన్, దానికోసం సిబిఆర్లో చూడండి ఇన్ని పట్టు చీరలు ఉన్నాయో. మన ప్రపంచం అన్నమాట ఇది, సముద్రం అంటాం.
పట్టు చీరల ప్రపంచమే ఏదైతే. అవును, సముద్రం అనొచ్చు.
సిబిఆర్లో సముద్రంలాగే ఉంటుంది. ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్ చూడండి, ఇవన్నీ కూడా 1600, ఓన్లీ 1600.
ఈ వీక్ 1600తో స్టార్టా?
ఇవి కూడా 1600.
ఇవి పేస్టల్ కలర్స్, ఇక్కడ మొత్తం కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా రేషంలో. అట్లానే మనకి చూడండి 2.5లో 2.5 డిజైనర్ బార్డర్స్ అన్నీ కూడా చూడండి.
అంతే, జస్ట్ 2500.
మీకు ఈ డిజైన్స్ అన్నీ చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా వెరైటీస్.
ఎక్సలెంట్ ఉన్నాయి. యా,
ఎలా చూసుకోండి, అక్కడ 2.8లో కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా మనకి
ఇవన్నీ 2.8లో వస్తాయి.
ఆఫ్ వైట్లో ఉన్నాయి చాలా.
ఆఫ్ వైట్లు కావాలని చాలా స్పెషల్గా చూడండి, రెడ్ కాంబినేషన్లోని, మెజంతా కాంబినేషన్లోని, గ్రీన్లోని కూడా, పింక్, ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ వెడ్డింగ్ సీజన్, దానికోసం తలంబ్రాల చీరల కోసం 100 చీరలు వచ్చినాయి మన దగ్గర.
ఓకే, ఇటువైపు
ఇవి కూడా చూపిస్తాను మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా 2.3.
2300,
అట్లానే మనకి ఇంకా ఉన్నాయి 2.1లో, 2.1లో కూడా ఉన్నాయి.
2100లో ఉన్నాయి. ఈ వీక్ అంటే మనం ప్రతి వీక్ ఏదో ఒక స్పెషల్ చూస్తాం కదండి, ఈ వీక్ ఏం స్పెషల్ ఉన్నాయి?
ఇవే కాకుండా ఇంకా అంటే ఇంకా చాలా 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 స్పెషల్ అనమాట వెడ్డింగ్ శారీస్.
వెడ్డింగ్ శారీస్ అస్సలు ఈ డిజైన్స్ అయితే అమ్మమ్మమ్మ.
అబ్బా ఇది చూడండి శారీ అంటే ఎంత బాగుందో, చాలా స్పెషల్గా వచ్చింది శారీస్ అన్నీ కూడా. మార్కెట్లో మీరు ఎక్కడన్నా చూడొచ్చు. ఆల్రెడీ నేను కొన్ని వీడియోల్లో కూడా చూశాను చాలామంది దగ్గర 10,000 రూపీస్ శారీ ఇది.
10,000.
మన సిబిఆర్లో మాత్రం 3500.
ఓకే, 3,500 అంట.
అంతా చాలా అంటే చాలా
మరి ఇందులో డిజైన్స్ ఉంటాయండి.
చాలా డిజైన్స్, చాలా కలర్స్, చాలా డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
బయట 10,000 సేల్ చేసే చీర మన దగ్గర 3500.
3500కే. చూద్దాం ఇప్పుడు అన్నీ కూడా మనకి అన్నీ ఒక 1 by 1 అన్ని శారీస్ మీకు చూపిస్తాను చూడండి.
సో ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి మనకి లెవెండర్ కలర్లో చాలా వచ్చినాయి. లాస్ట్ సండే మీకు చెప్పాను 300 పీసెస్ పెట్టినాను, అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ డేనే అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొన్ని వచ్చినాయి మీకు. అందులో ఇంకా స్పెషల్గా ఏంటంటే టిష్యూలో కూడా వచ్చినాయి, పేస్టల్లో ఇలా టిష్యూలో కూడా వచ్చినాయి.
టిష్యూలో అండి,
లెవెండర్తో పాటు ఇలా మెరూన్ షేడ్, ఇవన్నీ సెల్ఫ్లోనే మొత్తం అన్నీ కూడా.
సెల్ఫ్లో వచ్చాయి.
ఇలా చూడండి, ఇలా రేషంలో వచ్చినాయి మనకి, టిష్యూలో కూడా వచ్చినాయి. సారీస్ అయితే మాత్రం చాలా స్టాక్ కూడా వచ్చింది. ఎంత స్టాక్ వచ్చినా సరే ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి సరిపోవట్లేదు పట్టు చీరలు కాబట్టి మేము ఎక్కువ కూడా తేలాం. 100-200 పీసులు అయితే నేను వారం వారం రెడీ చేయగలుగుతున్నాను. ఎందుకంటే మనం ఒక 10 వెరైటీస్ అయితే పెడుతున్నాం కదా ఆన్లైన్లో.
అవునండి.
ఒక్కొక్క దానికి 200 వేసుకున్నా 2000 సారీస్ అవుతున్నాయి మనకి.
అంత క్వాంటిటీ ఇవ్వడం మళ్ళీ.
2000 సారీస్ ఎవ్రీ వీక్ పెడుతున్నామంటే మామూలు మాటలు కాదు. పట్టు చీరలు అవి కూడా చూడండి ఎంత స్టాకు. లెవెన్లు అయితే వస్తానే ఉంటున్నాయి, అయిపోతానే ఉంటున్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోనే,
1600 రూపీస్లో, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
1600లోనే ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తాం మనం. CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి ఎన్ని వచ్చినాయి, కలర్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు లెవెండర్తో పాటు మనకి కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600తో పాటు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి.
బ్రైడల్ కలెక్షన్.
అవి కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇది చూడండి, రేషంలోనే వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి 1600లోనే. ఇలా చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. క్వాంటిటీ అయితే మాత్రం ఒక 200 పీసెస్. ఇప్పుడు దాకా మనకి ఫేస్టల్లో మొత్తం సెల్ఫ్లో చూపించినా కదా, ఇప్పుడు అన్ని కాంట్రాస్ట్లో వచ్చినాయి చూడండి. అంటే 1600లోనే స్పెషల్గా కొన్ని డిజైన్స్ అయితే మారినాయి అనమాట. ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ మారినాయి.
కలర్ కూడా కల్నేతలో బాగుందండి, నెమలి పింఛం రంగు అంటాం కదా అట్లాగా.
ఇలా ప్లస్ మీనాతో కూడా వచ్చింది అది. ఇలా చూడండి,
ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్లో ఇస్తారా?
సేమ్ 1600లోనే ఇస్తున్నా.
చూసారా, 1600 రూపీస్. ఏదో ఫ్యాన్సీ చీర కొంటాం అట్లా ఇట్లా 1600, అది ఇంత మంచి పట్టు చీర వస్తుంది.
ఫ్యాన్సీ చీర, సిల్క్ చీర రావట్లేదు మనకి. 1600 పెడితే సిల్క్ చీర, అలాంటిది మనం పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం 1600కి. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకి ఇచ్చేస్తాం.
మధ్యలో మీడియేటర్స్ ఎవరు ఉండరండి, అందుకని డైరెక్ట్గా ఈ ప్రైస్కి వస్తుంది మనకి.
చాలా స్పెషల్గా ఎంత స్టాక్ కావాలో అంత స్టాక్ ఇస్తానే ఉంటున్నా ఎవ్రీ వీక్. ఇలా
డిజైన్స్ ఇస్తారు మళ్ళీ మీరు, ఎందుకంటే ఒకటే చీర కావాలి.
చూడండి డిజైన్స్ 1600లోనే చాలా డిజైన్స్ ఇచ్చినాయి. ఈ వారం చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి అన్నీ. ఇలా కలర్స్ డిజైన్స్ వారం వారం మారుతూనే ఉంటాయి. ఇలా చూడండి,
మంచి గ్రీన్.
ఇలా
సో తెలియని వాళ్ళ కోసం అండి, CBR వాళ్ళు వీవర్స్ అనమాట. కాబట్టి మనకి ఇన్ని రకాల వెరైటీస్ ఇస్తారు, ఇంత క్వాంటిటీలో ప్రతి వారం చూపిస్తూ ఉంటారు. ప్రతి సండే వీడియో రిలీజ్ అవుతుందండి మార్నింగ్ 10 o'clock.
ఈ డిజైన్స్కి మనకేంటంటే మీకు నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉంటా, ఎవ్రీ సండే నేను చూపించిన స్టాక్లో 70% స్టాక్ అయిపోతుంది.
వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది.
మండే ఫోన్ చేసి కలర్ లేదంటే కష్టంగా ఉంటుంది.
సండే రోజు అవును
దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి, లేదా మనకి వీడియో కాల్లో కూడా మనకి ఆర్డర్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, బట్ ఇంకా మనకు కావాల్సింది దొరకకపోతే మళ్ళీ ఫీల్ అవుతాం కదా, అందుకని.
కలర్స్ అయిపోతూ ఉంటాయి ఇలా. ఎందుకంటే స్టాక్ అయితే మనం 200 పీసెస్ అలా పెడుతున్నాం ప్రతి దాంట్లో కూడా. అంటే సేమ్ కలర్స్ అంటే 4-5 రావు పట్టు చీరలు కాబట్టి. ఒక డిజైన్కి ఒకటే వస్తుంది, ఎందుకంటే పట్టు చీరలు కదా. ఫ్యాన్సీ చీరలు అనుకుంటే ఒక సెట్ వచ్చేస్తుంది మనకి ఒకటే కలర్లో. ఈ పట్టు చీరలు కాబట్టి తక్కువ ఉంటాయి. కలర్స్ ఎక్కువ ఇస్తా, డిజైన్స్ ఎక్కువ ఇస్తా. ఇదే రేంజ్లో 1600లో నేను ఇప్పుడు ఈరోజు అయితే 300 పీసులు రెడీగా పెట్టిన. ఇందులో అన్ని డిజైన్లు కలిపి చూసారా, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, ఫుల్గా పెట్టుబడులకు కానీ దీని రీసేలర్స్ కానీ మనకి ఏంటంటే చాలా స్పెషల్గా మన దగ్గర రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు, అన్ని డిస్టిక్ల నుంచి వస్తున్నారు.
అవును, పెట్టుబడులకు తీసుకున్నా కూడా మంచి అవునండి. వేరే స్టేట్స్ నుంచి వస్తారు.
యాక్చువల్గా మనకి యూఎస్ఏ కస్టమర్స్ కూడా ఉన్నారు, ఇక్కడ కొనుక్కుని వాళ్ళు బుక్ చేసుకుంటారు. జస్ట్ రీసెంట్గానే మొన్న లాస్ట్ సండే మనకి జమ్మూ కాశ్మీర్ నుంచి ఆర్డర్ వచ్చింది.
జమ్మూ కాశ్మీర్ నుంచి.
జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక 10 సారీస్ పర్చేజ్ చేశారు వాళ్ళు.
అబ్బాబ్బా, ఓకే కదా, చూడండి.
అంతా స్పెషల్గా
అంటే నిజంగా మనకైతే జమ్మూ కాశ్మీర్ స్పెషల్ కదా చాలా. అట్లా
చూసారు. ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇది కూడా కలర్స్ అయితే డిజైన్స్ అయితే చాలా కొత్తగా వచ్చినాయి. మనం 1600 ఎవ్రీ వీక్ పెడతాం, కానీ ఈసారి అయితే మాత్రం డిజైన్స్ అన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 1600కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ టిష్యూలో కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి, మీడియం బార్డర్స్ ఇలా 8 ఇంచెస్ బార్డర్లో వస్తాయి. మనకి పళ్ళు కూడా స్పెషల్ డిజైన్, మనకి బ్లౌజ్ కూడా మనకి ఇలాగ టిష్యూ ప్లేన్ వస్తుంది అనమాట.
కలర్ చూసారా?
ఇందులో కూడా మనకి కొత్త డిజైన్సే, మన ఎవ్రీ వీక్ టిష్యూ పట్టుచీరలో కూడా చాలా వెరైటీస్ ఇస్తున్నాం, డిజైన్స్ మారుతూనే ఉన్నాయి. ఇలా చూడండి, చాలా డిజైన్స్ వచ్చినాయి మనకి. డిజైన్స్తో పాటు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వస్తూనే ఉన్నాయి.
ఎంత బాగున్నాయో చూడండి కాంబినేషన్స్ అనేవి.
ఇవి చూడాలి, చాలా స్పెషల్గా
ప్రతి డిజైన్కి మంచి కాంబినేషన్స్ తీసుకొస్తారండి. అంత కొత్తగా ఎట్లా ఆలోచిస్తారో.
కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్, అది కూడా మళ్ళీ మన బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం.
ఇది చూడండి ఎంత బాగుంది.
ఇంత కొత్త designs, quality 100% quality check చేసుకుని మరీ మనం నేయిస్తాం మొత్తం ప్రతి చీర కూడా. మనకి ఆ జరీ కానీ ఆ రేషం కానీ మంచిగా చెక్ చేసుకుని మొత్తం అంతా వస్తుందా సారీ. ఎందుకంటే చాలా తక్కువ మంది తక్కువ రేట్లో చాలామంది ఇస్తారు. కట్టు చెంగులో 1 మీటరు 1.5 మీటర్ ప్లేన్ ఇచ్చేస్తూ ఉంటారు.
అవును,
అలా కాకుండా మన దగ్గర ఏంటంటే 40 సెంటీమీటర్స్ అలా ఇస్తాం ప్లేన్. ఇలా చీరలు కూడా మనకి చాలా బాగా వచ్చినాయి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్ రేట్లో 21లో ఇస్తున్నాం, 2100లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
2100.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్లో వచ్చినాయి అనమాట. ఇలా చాలా వచ్చినాయి. ఇందులో కూడా మనకి ఒక 150 పీసెస్ అలా వచ్చినాయి. టిష్యూ పొట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది చూసారా, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 2-1లో ఇస్తున్నాం. సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు ప్రతి సండే ప్రతిరోజు కూడా ఉంటాయి. చూడండి, మనకి కంచిలోనే మనకి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా గోల్డ్ జరీతో, అది కూడా ఆల్ ఓవర్ బ్రొకెట్స్ అనమాట.
గోల్డ్ జరీతో.
మొత్తం డిజైన్ అయితే మాత్రం కొత్త డిజైన్సే, ఎవ్రీ సండే కొత్తగా వస్తూనే ఉన్నాయి. పట్టు చీరలో చూపిస్తున్నాం, పట్టు చీరలో ఇంత మంచి మంచి డిజైన్స్, సేమ్ డిజైన్లో కలర్స్.
కదా ఎన్ని డిజైన్స్ వచ్చినా లేడీస్కి తక్కువే అనిపిస్తుంది. కానీ వారం వారం తెస్తారు కదా.
ఇలా ఇది చూడండి, ఈ డిజైన్ చాలా కొత్తది. 3 మ్యాంగోస్,
బాగుంది, కలర్ కూడా బాగుంది. 3 మ్యాంగోసా?
3 మ్యాంగోస్ డిజైన్ చూడండి.
కొత్తగా వచ్చాయి 3 మ్యాంగోస్, 3 రోజెస్ లాగా 3 మ్యాంగోస్
అన్నీ కొత్త 3 మ్యాంగోస్ అంటే ఇప్పుడు మ్యాంగోస్ సీజన్ కాబట్టి మ్యాంగోస్ కూడా స్పెషల్గా ఇచ్చారనమాట.
వచ్చాయి.
అలాగే మనకి ఆఫ్ వైట్లో తలంబ్రాల చీరలు అయితే మాత్రం ఈ సండే చాలా అంటే చాలా స్పెషల్. పింక్లో ఉన్నాయి, మజంటాలో ఉన్నాయి, రెడ్లో ఉన్నాయి, మెరూన్లో ఉన్నాయి, అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇలా ఇన్ని కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. వచ్చాకించి స్పెషల్గా తెప్పించినాం అవన్నీ కూడా.
బాగుంది.
ఆఫ్ వైట్లో కూడా ఇన్ని కలర్ కాంబినేషన్స్, బార్డర్లో కాంబినేషన్స్ వస్తాయి అన్నట్టుగా ఉండాలి. చూసారా, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2300లో
2300.
తలంబ్రాల చీర. మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈ సారీ అయితే 5,000 to 6,000 ఉంటుంది, 5,000 నుంచి 6,000 దాకా ఉంటుంది.
ఈజీగా అమ్ముతారు.
మన సిబిఆర్లో మాత్రం 2300లోనే ఇస్తున్నాం.
హ్యాపీగా కంపేర్ చేసుకోవచ్చు అండి,
మీరు మార్కెట్లో కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇట్లా డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి, బ్రైడల్లో వస్తున్నట్టే వస్తున్నాయి అన్నీ కూడా. మీ క్లాత్ కూడా చూడొచ్చు, లైట్ వెయిట్లో వస్తుంది. ఈ కలర్ ఇది కూడా బాగుంది. ఇలా చూడండి
పిస్తా షేడ్లో
ఎన్ని షేడ్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. తెలుసు కదా, మన CBR silks, Saroor Nagar, Hyderabad, Kodandaram Nagar, మన మినీ ట్యాంక్ బండ్ కింద లైన్లోనే వస్తుంది KANCHIPURAM CBR silks. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2300లో. ఇవే కాదు, మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. అదే కాకుండా పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇంకా కాంబో ఆఫర్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి.
అన్నీ తీసుకోవచ్చు. కొత్త డిజైన్ అండి.
ఇది చూడండి, ఇది బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, శారీ డిజైన్ వచ్చేసి మాత్రం చాలా స్పెషల్గా. డిజైనర్స్ పట్టు చీరలకి పెట్టింది పేరు సిబిఆర్ అంటారు.
అబ్బా చూసారా,
అటువంటి డిజైన్స్ అన్నీ వస్తున్నాయి చూడండి.
స్టార్టింగ్లో పట్టు చీరల సముద్రం అనుకున్నాము, అదే సముద్రాన్ని చీర మీదకి తీసుకొచ్చారు చూసారా.
చూడండి ఎంత బాగుందో సారీ.
అలా వేవ్స్ చూస్తుంటే ఏదో ప్రింటెడ్లా కనిపిస్తుంది కానీ మొత్తం రేసంలోనే వీవింగ్లోనే వస్తుంది.
చూడండి, వీవింగ్. నిజంగా బాబురావు గారిని తలుచుకోని రోజంటూ ఉండదేమో.
పా రోజు ఉండదు అనమాట. అటువంటి సారీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇలా చూడండి, ఇదొక డిజైన్, ఇది కూడా
అన్నీ ఈ రోజు మొత్తం సముద్రపు అలలు, వేవ్స్ అట్లా వచ్చాయి.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇలా ఎక్సలెంట్ సారీస్ అన్నీ కూడా. ఇంత మంచి డిజైనర్ సారీస్ ఇస్తున్నారు కదా, కాస్ట్లీ ఉంటాయా, 10,000, 7,000, 8,000 అనుకుంటారు.
అవును అనుకుంటారు. అలాగే అలాంటి చీరలే ఇవి.
కానీ మన సిబిఆర్లో మాత్రం, మార్కెట్లో ఎక్కడైనా చూస్తే మీకు అదే రేట్లు ఉంటాయి.
అవునవును,
మన సిబిఆర్లో మాత్రం చాలా స్పెషల్గా ఇస్తాం. 2500కి ఇస్తున్నా సారీ. ఇంత మంచి సారీస్. ఇలా చూడండి,
జస్ట్ 2500 రూపీస్లో తీసుకోవచ్చండి.
ఇలా
ఒకదాన్ని మించి ఒకటి, ఏక్ సే బడ్కర్ ఏక్ అంటారు కదా, అట్లా ఉన్నాయి.
టోటల్ డిఫరెంట్ సారీస్ అన్నీ వచ్చినాయి మనకి. ఇది చూడండి, కాంబినేషన్ చూడండి ఎంత కొత్తగా ఉందో. ఎప్పుడు ఆ పట్టుచీరలకి ఆ pink border, green border, red బార్డర్లే చూస్తూ ఉంటారు, కానీ టోటల్ డిఫరెంట్గా వచ్చినాయి అనమాట కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి 2500లోని. ఇది యాక్చువల్గా మనము 2 వీక్స్ బ్యాక్ వచ్చాం బటర్ఫ్లై సారీ. మళ్ళీ కొంతమంది అడిగారు అని కొన్ని పీసెస్ వచ్చినాయి, ఒక 20 పీసెస్ వచ్చినాయి అనమాట ఇందులో. ఈ బటర్ఫ్లై డిజైన్లో కలర్స్ ఉంటాయి అందులో కూడా. ఇది చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. బా, ఈ కాంబినేషన్ చూడండి,
కలర్ చూడండి ఎంత బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఇది. ప్రతి దాంట్లోనే కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మనకి. ఇది చూడాలి, బార్డర్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. Total different sari. Long నుంచి చూస్తే నిజంగా ఇది ఫ్యాన్సీ సారీ అనుకోవాలి,
అనుకోవాలి అలా ఉంది.
అంత డిఫరెంట్గా వచ్చినాయి. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయి అన్నీ. ఎవ్రీ వీక్ కొత్త కొత్తగా ఇస్తానే ఉంటాను, కానీ ఈ వీక్ అయితే ఇంకా స్పెషల్గా ఉన్నాయి. నేను చూపించే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తాను.
2500లోనే అండి డిజైనర్ శారీస్.
డిజైనర్ పట్టు సారీస్. ఇలా ఈ ఆ బార్డర్ చూడండి ఎంత హైలైట్ ఉందో, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు, 7 ప్లస్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. బా, ఈ సారీ చూసారా, ఫ్లోరసెంట్ ఫ్లవర్స్ టోటల్ డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తున్నా. అందులోకి మన దగ్గర స్పెషల్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం వేవర్సం కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తూ ఉంటాను. ఇవన్నీ మాత్రం 2500లోనే ఇస్తున్నాను. చూడండి మనకి ఇవన్నీ కంచిలో కుట్టు బోర్డర్స్ మేడం, మంచి కాంబినేషన్, ఫుల్ కాంట్రాస్ట్లో హెవీగా కనిపిస్తాయి మనకి సారీస్ అన్నీ కూడా.
ఇప్పుడు ఎలాంటి శారీస్ ఉన్నాయి?
చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి.
డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా చాలా వచ్చినాయి. ఇందులో బ్రైట్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఫేస్టల్లో చూపిస్తున్నా బ్రైట్ కలర్స్ కూడా వచ్చినాయి, కాంట్రాస్ట్ కాంబినేషన్లు అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి కంచిలో కుట్టు బార్డర్స్,
కుట్టు బోర్డర్స్తో అండి.
7000 8000 ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా.
అసలు మీరు ఆ వీవింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో.
మన సిబిఆర్లో ఎప్పుడు కూడా ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఉంటాయి. మగ్గం ధరలకే మనం పట్టు సారీస్ ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా 2800లో ఇస్తున్నాం. చూసారుగా ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా 2800లో చూడండి.
బార్డర్స్ కానీ కలర్స్ కానీ.
ఇందులో చాలా స్పెషల్గా తలంబ్రాల చీరలు వచ్చినాయి.
సో తలంబ్రాల చీర అండి, వెడ్డింగ్ శారీస్
మీకు చెప్పాను ఈ వీక్ అంతా కూడా చాలా స్పెషల్గా తలంబ్రాల చీరలు ఇస్తానని. 100 పీసెస్ వచ్చినాయి మనకి. ఇవన్నీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఇలా. ఇవన్నీ మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. ఈ తలంబ్రాల చీరలు అయితే, ఈ కుట్టు బార్డర్లు అయితే 10,000 ప్లస్లో ఉంటాయి. మన సిబిఆర్లో మాత్రం చాలా స్పెషల్గా 2800కే ఇచ్చేస్తున్నాం అనమాట. చూసారా,
2800.
ఇలా బ్రైట్ కాంబినేషన్స్. ఈ కలర్ ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, రెడ్ అండ్ ఆఫ్ వైట్కు. ఇలా చూడండి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయన్నాను కదా, చాలా వచ్చినాయి. ఇవన్నీ చూడండి. నేను ఆన్లైన్లో చూపించే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఎలా ఉంటాయో దానికి మించి మన బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే మన ఓన్ వీవర్స్ డిజైన్స్ అన్నీ కూడా మన బాబురావు గారి దగ్గరుండి ఈ వెడ్డింగ్ సీజన్ అంతా కూడా చాలా స్పెషల్గా చేస్తున్నారు అనమాట. ఇట్లా ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అందుకనే ఈ వీక్ అయితే అదిరిపోయింది. చీర
ప్రతిసారి ఈ చీర బాగోలేదు అన్నాక లేకుండా చాలా స్పెషల్గా చేయించారు ఇవన్నీ.
అని అనడానికి లేదు, చీర చీరకి బాబురావు గారిని గుర్తు చేసుకోవాల్సింది.
బాబురావు గారిని గుర్తు చేసుకోవాల్సి వస్తుంది కంపల్సరీ, ఎందుకంటే అంత బాగా చేస్తున్నారు డిజైన్స్ అన్నీ.
అంత బాగున్నాయి.
ఇది చూడండి ఎంత బాగుందో.
కానీ ఇంత ఎండలకి బాబురావు గారు ఇంత మంచి డిజైన్స్ ఎట్లా ఇస్తున్నారో కానీ.
ఇంకా ఈ సండే కొంచెం స్టాక్ తక్కువ, ఎందుకంటే వర్షాలు పడ్డాయి కదా, దానివల్ల కొంచెం ఇంకా కొన్ని డిజైన్స్ రావాల్సినవి ఆగిపోయినాయి.
ఓకే, నెక్స్ట్ వీక్ వస్తాయి ఇంకా.
లెవెండర్ అండ్ రెడ్ కాంబినేషన్లో 100 చీరలు చెప్పిన, అది ఈ సండే పెడదాం అనుకున్నా.
ఆహా,
ఈ వర్షాల వల్ల ఈ ఫినిషింగ్ అది కాలేదని చెప్పేసి అన్నారు.
వర్షాల వల్ల.
నెక్స్ట్ వీక్ అయితే కంపల్సరీ వస్తాయి మనకి అవి. ఇలా చూడండి, ఇవన్నీ చూసారా ఇంత మంచి కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా మనకి 2800లోనే ఇస్తున్నాం. ఇలా
చూసారా, 2800లో వస్తాయి చూడండి.
నెక్స్ట్ చూద్దాం కాదండి, ఈ పట్టు చీరల ప్రపంచంలో ఇంత అందాలు ఉంటాయని కూడా నాకు తెలీదు. అంత మంచి అందాలతో తయారు చేసిన పట్టు చీరలు ఇవి. లైట్ వెయిట్లో అది కూడా
అంటే ఎన్ని చీరలు చూసినా కొన్ని హైలైట్ ఉంటాయి, దాన్ని మించింది అని చెప్పొచ్చండి ఈ వీక్ స్పెషల్ చీర.
చూడండి ఇది. ఈ సారీ చూడండి, ఆ పళ్ళు చూడండి, బాడీ డిజైన్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో. ఇలా చాలా స్పెషల్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.
చూడండి.
ఇందులో కూడా మనకి ఎలా అంటే మనకి డిజైన్స్ ఒక 20 డిజైన్స్ పైన వచ్చినాయి. ఇలా ఈ డిజైన్ చూడండి. ఇప్పుడే అన్నారు బాబురావు గారు, నా చీరలు మీ ఓపెన్ చేస్తూ ఉంటే రామచిలకలు వచ్చేస్తా బయటికి అని. అలాగే ఉన్నాయి ఇందులో.
అలాగే ఉన్నాయి. నెమళ్ళు, సీతాకోక చిలకలు, రామచిలకలు.
ఇలా చూడండి మరి సారీ చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో సారీ. నేను ప్రతిసారి చూడండి ఎంత పెద్దగా ఇవన్నీ డిజైనరు మీకు చెప్తున్నాను కదా, 40,000 50,000 ఆ రేంజ్లో వచ్చే సారీస్ అన్నమాట.
ఎప్పుడు చిన్న చిన్న చూస్తాం కదా, ఈసారి పెద్దవి.
అంత స్పెషల్గా ఉన్నాయి. ఇది చూడాలి, ఏ చీర ఓపెన్ చేసినా సరే. నేను మామూలుగా అయితే ఒక చీర ఓపెన్ చేసి అన్ని ఇలా వేద్దాం అనుకున్నా, కానీ ప్రతి చీర ఓపెన్ చేయాలనిపిస్తుంది నాకు. ఈ డిజైన్స్ అంత కొత్తగా ఉన్నాయి.
ఆ డిజైన్స్ అన్నీ మీకు చూపించాలి కదండి, అప్పుడే మీకు తెలుస్తుంది.
అదిగోండి, ఇది చూడండి, పాడి పాటలో చూడండి, ఆ ఫ్లవర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇలాగా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. సేమ్ మనకి ఈ డిజైన్లో 4-5 కలర్స్ వచ్చినాయి. ఇది చూడండి ఇంకా బాగుంటుంది సారీ. మొత్తం మీనాకారితో ఆ బడ్స్ అన్న చూడండి, బార్డర్లో కూడా సేమ్ ఇచ్చాడు అనమాట. చాలా స్పెషల్గా. ఇప్పుడు చెప్పండి ఈ సారీస్ ఎంత కాస్ట్ ఉంటాయి? మీరు చూస్తూ ఉంటారు కదా, మా చీరలు చూడండి ఎలా ఉన్నాయో.
అట్లీస్ట్ 10,000 అయినా ఉంటాయి అవి.
నిజంగా చెప్పారు, మార్కెట్ అంతా 10,000 అమ్ముతారు, మన సిబిఆర్లో మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. ఇలా చూడండి, మన సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్.
అయితే తక్కువే ఉంటాయి అన్నమాట. నేను 10,000 అనుకున్నా.
ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తాం. కానీ ఈ సండే చాలా అన్ని ఒకటి కాదు, అన్నిటిలోని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్ వచ్చినాయి.
అసలు నిజంగా ఎలా ఆలోచిస్తారు ఆ డిజైన్స్ కోసం కానీ ఆ కలర్స్ కోసం కానీ.
ఇది చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. కానీ చాలా అంటే చాలా స్పెషల్గా మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు. నిజంగా మీరు మగ్గం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఈ సారీస్ కావాలన్నా కూడా ఈ రేటుకి ఇవ్వలేరు. నేను ఇచ్చే రేటు 3500కే ఇస్తున్నా సారీ.
CBR special అండి ఇది.
అదే అన్నమాట మన సిబిఆర్ అంటేనే స్పెషల్. 3500కి ఇస్తున్నా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. అది కూడా చూడండి, ప్రతిసారి ఓపెన్ చేస్తున్నా, మీకు ఇంకా చూడాలనిపిస్తుంది. నాకు వచ్చినాయి 100 పీసెసే,
ఆహా, లిమిటెడ్ స్టాక్ అండి అయితే.
లిమిటెడ్ స్టాకు 100 పీసెసే వచ్చినాయి. ఇలా ఒక్కొక్క డిజైన్కి 4-4 కలర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే, సో కలర్స్ కూడా చేయించారు.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇలా
చాలా స్పెషల్ శారీస్ అండి, డిజైనర్ శారీస్ అవి కూడా.
ఇలా చూడండి ఎంత బాగుందో సారీ. ప్రతి
కానీ ప్రైస్ మాత్రం ఎప్పట్లాగే తక్కువ ప్రైస్.
చాలా మనం ఏంటంటే స్పెషల్గా తయారు చేసామంటే దాన్ని మార్కెట్లోకి పంపాలి. అదే కదా కొత్తగా వచ్చింది 10,000 వేసినా కొంటారు అన్న సిస్టమ్ మన దగ్గర ఉండదు. కానీ చాలా స్పెషల్గా ఇవ్వాలి.
అవును,
3500లోనే ఇస్తున్నానంటే అర్థం చేసుకోండి.
జెన్యున్గా ఇవ్వడం అంటే ఇదే.
ఇలా
ఎందుకంటే కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు కామన్గా బయట షాపులో ఎట్లయినా ప్రైస్ ఎక్కువ పెడతారు, కానీ ఇక్కడ అలా కాదు.
ఇలా చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. 3500కి ఇస్తున్నా. ఇలా ఎన్ని డిజైన్ చూడండి ఎన్ని ఉన్నాయి. జస్ట్ మీకు ఒక్కొక్క 30 పీసెస్ అయితే నేను ఓపెన్ చేసి చూపించిన, మొత్తం 100 పీసెస్ అయితే ఉన్నాయి చూసుకోండి. అన్ని డబుల్ ఉంటాయి ఇవన్నీ కూడా. 3500లోనే ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చాలా స్పెషల్, ఎంత స్పెషల్గా కలర్ కాంబినేషన్ చూడండి, బాడీ డిజైన్ చూడండి, అన్నీ స్పెషలే. సిబిఆర్లో పట్టు చీరల ఏమంటారు పండగ.
నిజంగా ఈ వీక్ అంటే ఈ కలెక్షన్ అంతా కూడా చూస్తున్నాం కదా, అలాగే ఉందండి.
ఇలా కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ మనకి చాలా స్పెషల్గా ఇవన్నీ నేను జస్ట్ ఇలాగే పెడతాను, ఎందుకంటే మీకు కలర్ కాంబినేషన్స్ అవి బాగా తెలుస్తాయి.
ఒకటి చూసేలోపు దాన్ని మించి ఇంకోటి.
అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. డిజైన్స్ అన్నీ చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇలా ఎన్ని డిజైన్స్, ప్రతి డిజైన్ కూడా మీకు ఇలాగా పెడితే మీకు తెలుస్తుందని కొన్ని సారీస్ చూపిస్తాను. ఇవి కూడా ఎక్కువ రాలేదు, జస్ట్ 100 పీసెసే వచ్చినాయి. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా ఈ డిజైన్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయో. ఇన్ని డిజైన్స్ వచ్చినాయి కదా, ఇన్ని డిజైన్స్లో కూడా మనకి స్పెషల్గా అందరూ అడిగే కలర్ కూడా వచ్చింది. అదే మనకి లెవెండర్కి రెడ్ కాంబినేషన్లో చూసారా. ఇవి కూడా మనకి స్పెషల్గా ఈ వీక్ అయితే యాక్చువల్గా నేనైతే 100 పీసెస్ పెడదాం అనుకున్నాను వీటిని. ఈ వర్షాల కారణంగా మనకి రెడీ అవ్వలేదు ఇవన్నీ కూడా. జస్ట్ ఇప్పుడు మనకి 20 పీసెస్ మాత్రమే వచ్చినాయి.
ఓకే, ఈ కాంబినేషన్లో మెయిన్గా
ఇవన్నీ కూడా ఇన్ని చూపిస్తున్నాను, ఇంకా రేట్ చెప్పలేదు అనుకుంటున్నారేమో. ఎప్పుడు ఇచ్చినట్టే మనం చాలా స్పెషల్ రేట్లు ఇస్తాం, 2300కే.
విన్నారా? అసలు ఎంత ఉంటుందో ప్రైస్ అని అనుకునే లోపు అంత అస్సలు ఉండదు, చాలా తక్కువ.
అందరూ అలా అనుకుంటారు ఏంటి 5000 6000, అందరూ కూడా అదే ఆలోచిస్తారు. కానీ మన సిబిఆర్లో ఆ రేట్లో మనం ఇవ్వం, మగ్గం ధరలకే ఇస్తాం. ఇలా చూసారు అన్ని వచ్చినాయో. ఒక 20 పీసెస్ అయితే మనకి లెవెండర్లు వచ్చినాయి అనమాట. ఇలా చూడండి ఎన్ని సారీస్, ఇవన్నీ కూడా మనకి లెవెండర్లో ఎన్ని వచ్చినాయో.
ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. మన దగ్గర ఇవే కాదు, నేను చూపించే వీడియోలో చూపించే పట్టు సారీసే కాకుండా మన దగ్గర ఇంకా కాంబో ఆఫర్స్లో 6000కి 3, 6000కి 4, ఇంకా బ్రైడల్లో 50% డిస్కౌంట్, కొన్నిటికి 30, అలా అప్ టు 50% డిస్కౌంట్. చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవి చూసారు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా 2300కి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్, ప్యూర్ బ్రైడల్లో. ఇలా చూడండి, ఇందులో కూడా మనకి చాలా స్పెషల్గా 100 పీసెస్ వచ్చినాయి. ఎందుకంటే ఫుల్ వెడ్డింగ్ సీజన్ ఉందని చెప్పేసి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి 100 పీసులు అయితే తయారు చేయించినాం ఇవి. అది కూడా చాలా స్పెషల్ ఆఫర్లో. చూడండి, ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్ అనమాట.
సిల్క్ మార్క్ శారీస్ అన్ని.
ఇవన్నీ కూడా 14,000, 14,000కి 1+1,
ఆహా, 14,000కి 1+1.
1+1 ఆఫర్లో ఇస్తున్నా.
సో ఇదన్నమాట.
చాలా స్పెషల్. మనకి సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, అదే ఆఫర్లో ఇస్తా 7,000కి.
ఆఫర్ అంటే కొన్నిసార్లు కాంబో తీసుకుంటేనే.
యాక్చువల్గా అయితే రెండు తీసుకుంటే మనకి 14,000 అని 1+1 ఆఫర్ పెట్టినా, కానీ సింగిల్ సారీ తీసుకున్నా అదే ఆఫర్లో ఇస్తా మీకు.
ఓకే, సో నో ప్రాబ్లం అండి. ఇంక మీరు ఒకటి కావాలన్నా కూడా.
చాలా స్పెషల్గా, ఎందుకంటే ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్ ఉంది, ఫుల్ వెడ్డింగ్ కలెక్షన్లో బ్రైడల్ మనకు కూడా ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్ అనమాట. ఇలా చూడండి, 100 పీసెస్ అయితే స్పెషల్గా మనకి ఆన్లైన్ కోసం స్పెషల్గా చేయించాం ఇవన్నీ కూడా. ఇలా చూడండి, 7,000లోనే ఇచ్చేస్తున్నా ఇవన్నీ. చూసుకోవచ్చు దీని మీద 14,000 సారీ, సింగిల్ సారీ. కానీ మన ఈ సండే స్పెషల్ కోసం ఆఫర్లో పెట్టేసిన 7,000 అట్లా. ఇవి చూడండి, చాలా ఉన్నాయి. జస్ట్ శాంపిల్కి మనకు ఒక 20 పీసెస్ అలా చూపిస్తున్నా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా 7,000లోనే వచ్చేస్తున్నాయి స్పెషల్ ఆఫర్లో. అవి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఇవే కాదు, బ్రైడల్ కలెక్షన్లో చాలా అంటే చాలా కొత్త వెరైటీస్ చాలా వచ్చేసినాయి. స్టోర్కి వస్తే అన్నిట్లో కూడా ఫ్రెష్ స్టాక్లో మీకు అప్ టు 50% డిస్కౌంట్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 7,000లోనే ఇచ్చేస్తున్నా. ఇలా.
సో చూసారా, ప్యూర్ పట్టు 7,000లో అండి. ఇంక ఇవే కాదు, ఇంకా చీరలు కావాలన్నా, పెళ్ళిళ్ళ కోసం పట్టు చీరలు స్పెషల్ కలెక్షన్ కావాలి అన్నా కూడా CBRలో చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.